హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్కి పిన్నికి నాకు మధ్య జరిగిన కథలో ఈరోజు ముందు భాగానికి కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ కథలో పక్కింటి అబ్బాయితో నేనేం చేశాను అనేది చెబుతాను. కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూసేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుచున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. నేను బ్రష్ చేస్తూ బాల్కనీలోంచి మా సందులోకి చూస్తూ ఉన్నాను. ఎదురింటి ఆంటీ ముగ్గులు వేస్తుంది. వాళ్ళ అబ్బాయి మురళి అరుగు మీద కూర్చొని పేపర్ చదువుతున్నాడు. తను చాలా బాగుంటాడు, అచ్చం మహేష్ బాబులాగా ఉంటాడు. నాకు రాత్రి చదివిన స్టోరీ గుర్తుకొచ్చింది. నేను తనని చూస్తూ బ్రష్ చేసుకొని వాష్రూమ్కి వెళ్ళి కింద కూర్చొని పక్కింటి మురళిని తలుచుకుంటూ నా చేతికి పని చెప్పుకొని ఫ్రెష్ అయ్యి స్కూల్కి రెడీ అయ్యాను. అప్పుడు గుర్తుకు వచ్చింది, ఈరోజు స్కూల్లో మాకు ఎగ్జామ్ ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు అని. కొంచెం నాకు భయం వేసింది. నేనేం అంత బాగా చదివే స్టూడెంట్ని కాదు, అలా అని ఫెయిల్ అవ్వలేదు. ఏదైతే అది అవుతుందని స్కూల్కి వెళ్ళాను. అప్పటికే భారతి నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. డైరెక్ట్గా తన దగ్గరికి వెళ్ళి నన్ను చూడగానే తను నవ్వుతూ, రాత్రి చదివావా స్టోరీ అని అన్నది. చదివాను. ఒక స్టోరీ చదివేటప్పటికే నాకు తెలియకుండానే ఏదో అయిపోతుంది, అలానే పడుకుండిపోయాను అని అన్నాను. స్టోరీలోలా చేయాలని ఉందా అని అడిగింది. అప్పుడు నేను మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు, నాకేం వద్దని చెప్పి క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయాను. తను నా వెనకే వచ్చి తెలియకుండా చేద్దాం అని అన్నది. చూద్దాంలే, ఇప్పుడు సార్ వచ్చి ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు, ముందు దాని గురించి చూడు అని అనేటప్పటికీ తను నోరు మూసుకొని కూర్చుంది. మా సార్ వచ్చి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చాడు. నాకు అన్నిట్లోనూ బాగానే వచ్చాయి, కానీ లెక్కల్లో మాత్రం 36 వచ్చాయి. ఇంటికి వెళ్తే మా నాన్న ఏమంటాడో అని భయంతో ఆ రోజు ఎలా గడిచిందో కూడా తెలియలేదు. సాయంత్రం ఇంటికి రాగానే మా నాన్న ఇంట్లోనే ఉన్నాడు. వెళ్ళి మా నాన్నకు ప్రోగ్రెస్ కార్డు చూపించాను. నాకు ఫుల్గా క్లాస్ పీకి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు మా అమ్మ వచ్చి, నీకు లెక్కలు సరిగా రాకపోతే ఎదురింటి అబ్బాయి దగ్గర ట్యూషన్ చెప్పించుకో, ఆ అబ్బాయి బాగా చదువుతాడని వాళ్ళ అమ్మ చెప్పింది అని అన్నది. నాకు ఎగిరి అమ్మని చుమ్మా పెట్టుకోవాలనిపించింది. అమ్మ నువ్వే చెప్పు ఆంటీతో వాళ్ళ అబ్బాయిని నాకు ట్యూషన్ చెప్పమని అని అన్నాను. సరే నేను వెళ్ళి మాట్లాడతా అని అమ్మ ఆంటీతో మాట్లాడడానికి వెళ్ళింది. కాసేపటికి అమ్మ వచ్చి బుక్స్ తీసుకొని వెళ్ళు, ఆ అబ్బాయి నీకు ట్యూషన్ చెప్తాడంట అని అన్నది. అమ్మకి సరే అని చెప్పి నేను నా రూమ్లోకి వచ్చి ఏ డ్రెస్లో వెళ్దామా అని ఆలోచిస్తున్నాను. అప్పుడు ఆ అందాలను చూడటానికి చాలా మత్తుగా ఉంటాయి అని లోపలేమీ లేకుండా నార్మల్ డ్రెస్ వేసుకున్నాను. అది కూడా టైట్గా ఉండటంతో నా అందాలు బయటికి వెదజల్లుతూ కనిపిస్తున్నాయి. ప్యాంటు కూడా లేకుండా బుక్స్ పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆంటీ లోపల పనిలో ఉంది. తను బయట అరుగు మీద కూర్చున్నాడు. నన్ను చూసి నవ్వాడు. నేను అమ్మ చెప్పింది మీ దగ్గరకు ట్యూషన్ చెప్పించుకోమని అన్నాను. తను బయటికి వెదజల్లుతున్న నా అందాలను చూస్తున్నాడు. నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. కొద్దిసేపటికి తేరుకొని తానే మళ్ళీ అవును ఆంటీ చెప్పింది లోపలికి రా అని చెప్పి వాళ్ళ ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. నాకు ఒకవైపు సంతోషం, ఇంకో ఒక భయం రెండూ కలిగాయి. తాను నేను కింద కూర్చున్నాను. కింద కూర్చోవడం అంటే నా డ్రెస్ కొంచెం పైకి జరిగింది. అప్పుడు మురళి నా అందాలను కాళ్ళను చూస్తూ దొంగచాటుగా చూస్తున్నాడు. నాకు లోపల చాలా సంతోషం అనిపించింది. తనంత త్వరగా నన్ను ఆ దృష్టితో చూస్తాడని అనుకోలేదు. ఆ రోజు ఒక గంట అక్కడే ఉన్నాను. తను నాతో మాట్లాడింది తక్కువ, కానీ నన్ను చూసింది చాలా ఎక్కువ. నేను తన అందాల వైపు చూశాను. కొంచెం పెద్దగానే అనిపించింది. ఈ రోజుకు ఇది చాలు అని ఇంటికి వచ్చేసా. అలా ఒక వారం తనని బాగా రెచ్చగొట్టాను. ఆ వారంలో బాగా క్లోజ్ అయ్యాను. రోజు ఒక స్టోరీ చదివి అందులో నేను మురళి ఉన్నట్టుగా ఊహించుకుంటూ నా చేతికి పని చెప్పుకునేదాన్ని. ఒక వారం తర్వాత ఆంటీ ఏదో పని ఉందని ఊరికి వెళ్ళింది. నాకు అది తెలీదు. ఆ రోజు హాఫ్ శారీలో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నేను కింద కూర్చుంటే నా అందాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. నేను లోపలికి వెళ్ళి చూస్తే ఇంట్లో ఎవరూ కనిపించలేదు. సరే అని వంట రూమ్లోకి వెళ్ళాను. అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడే రూమ్లో నుండి మురళి వచ్చాడు. నన్ను చూసి, మాలతి నువ్వు హాఫ్ శారీలో చాలా బాగున్నావు అని అన్నాడు. నిజంగా అంత బాగున్నానా అని అన్నాను. చాలా బాగుంది, నిన్ను చుమ్మా పెట్టుకోవాలనిపిస్తుంది తెలుసా అని అన్నాడు. నేను వద్దు అనలేదుగా అన్నాను. తను అమాంతంగా వచ్చి నా చెయ్యిని పట్టుకొని నా నుదుటిపైన చుమ్మా పెట్టాడు. ఆంటీ చూస్తే నన్ను చంపేస్తుంది అని దూరంగా జరిగాను. మా అమ్మ ఊరు వెళ్ళింది, ఈరోజు రాదు అన్నాడు. మళ్ళీ వచ్చి నా దగ్గర ఉన్నాడు. అలాగే పట్టుకొని తను చుమ్మా చేస్తూ ఉన్నాడు. నాకు చుమ్మా చేయడం ఇదే మొదటిసారి. నేను ఆనందంతో కళ్ళు మూసుకున్నాను. కాసేపటికి తను నా అందాలను ఆట పట్టిస్తూ ఆనందిస్తున్నాడు. నేను వద్దు అని చెప్పాలి అనుకున్నాను, కానీ నా నోటి నుండి ఆ మాట రాలేదు. అలా తను ఆనందిస్తూ ఉన్నాడు. అలా టిఫిన్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు నాకు తెలియని మత్తులోకి వెళ్ళిపోతున్నాను. మాలతి, నీకేం కావాలో నాకు తెలుసు, నీకన్నీ నేను నేర్పిస్తాను అని అన్నాడు. అలానే నా దగ్గర కూర్చొని నా అందాలను తను ఆస్వాదిస్తూ ఉన్నాడు. నాకు చెప్పలేనంత ఆనందం వస్తుంది. నాకు చాలా హాయిగా అనిపించి నేను తన భుజంపై వాలిపోయి తన అందాలు నా అందాలకు జోడించి నాకు మరింత మత్తుగా అనిపించింది. నన్ను అలానే వేరే దగ్గరకు తీసుకువెళ్ళి నా డ్రెస్ని రిమూవ్ చేయడం మొదలుపెట్టాడు. నేను తనతో టిఫిన్ చేస్తూ ఉన్నాను. డ్రెస్ మొత్తం రిమూవ్ చేశాడు. నా అందాలను చూస్తూ నిలబడ్డాడు. నాకు సిగ్గువేసి నా చేతులతో అడ్డు పెట్టుకున్నాను. ప్లీజ్ మాలతి, నీ అందాలు కాసేపు చూస్తాను అని నా చేతులను అడ్డం తీసేశాడు. నాకు చాలా సిగ్గు అనిపించింది. కాసేపు చూసి నా దగ్గరికి వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. నా అందాలతో ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. కళ్ళు మూసుకొని ఉన్నాను. తర్వాత తన డ్రెస్ రిమూవ్ చేశాడు. అప్పుడే చూశాను తన అందాలను. నాకు మతిపోయింది. నాకు చాలా భయం వేసింది. తనతో చెప్పాను, నాకు భయంగా ఉంది మురళి, నేను ఎప్పుడూ ఎలా చేయలేదు, ఊరుకునేదానిని అంతే అని అన్నాను. తను ఏమీ భయపడకు, నేనున్నాను కదా మాలతి అని చెప్పి పని చేశాడు.